హలో హాయ్ అండి. చోడి జావ చేసే విధానం: ఫస్ట్ 2 కేజీల చోళ్ళకి పావు కేజీ గంట్లు, పావు కేజీ జొన్నలు, అలాగే అర కేజీ గోధుమలు తీసుకుని శుభ్రం చేసుకోవాలండి. చోళ్ళు నేనైతే ఎప్పుడూ కడుగుతాను. 2 కేజీలు చోళ్ళు తీస్తున్నాను. తవ్వతో 4 తవ్వలు అయితే 2 కేజీలు. అలాగే గోధుమలు తీసి ఒక అరకిలో తుక్కు లేకుండా శుభ్రంగా చెరిగేసాను పళ్ళెంతో. గంటలు ఒక పావు కిలో అవి శుభ్రంగా చెరిగేసి ఈ గంటల్లో వేసాను. ఇప్పుడు వచ్చి ఒక అరకిలో గోధుమలు కూడా చెరిగేసి పెట్టి చోళ్ళు కడుగుతున్నానండి. చోళ్ళు అడుగున అదిగో మట్టి ఇసుక వచ్చింది. ఎంత బాగు చేసినా వాటర్లో కడిగితేనే అడుగుకి ఇసుక వస్తుంది. శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలో ఒక బెజ్జాల గిన్నె పెట్టుకుని అందులో ఒక క్లాత్ వేసి చోళ్ళు శుభ్రంగా కడిగినవి అందులో వేద్దామండి. అందులో వేసాక నేను ఇవి కూడా కడిగేసాను మొత్తం గంటలు, జొన్నలు, గోధుమలను. వీలైతే కడుక్కోవచ్చు, లేకపోతే అలా ఆరబెట్టి కూడా ఆడించేసుకోవచ్చు. నేను మాత్రం ఎప్పుడు శుభ్రంగా అన్నీ కడుగుతాను, రాళ్ళు ఇసుక ఏమన్నా ఉంటాయేమో అనేసి. ఇవి కూడా కడిగేసి శుభ్రంగా ఆ కడిగిన జొన్నలు, గోధుమలు అవి కూడా క్లాత్లో వేసేసాను. నీళ్ళు వాడిపోయాక పట్టుకెళ్ళి డాబా పైన పెట్టేశానండి. డాబా పైన పలసగా ఆరబెట్టేస్తే ఒక గంటలో శుభ్రంగా ఆరిపోతాయి ఇవి. ఆరిపోయాక ఒక కేజీ అట్టే పెట్టేసి ఒక కేజీ ఆడించాను. ఒక గిన్నెలో 2 గ్లాసులు వాటర్ వేసానండి సోడిజావకి. 2 గ్లాసులకి ఒక గరిటెడు పిండి కలిపి వాటర్తో కలిపి వేసుకోవాలి. లేక డైరెక్ట్ వేసేస్తే ఉండలు కట్టేస్తాయి.
అలా తిప్పాలండి, ఒకటి రెండు సార్లు అలా తిప్పితే గడ్డలు కట్టకుండా ఉంటుంది. అప్పుడు గ్లాసు చోడుజావకి పక్కకి తీసేసాను, అందులో మజ్జిగ కలుపుతామని. వర్షాకాలం శీతాకాలం అయితే కొంచెం క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము వేసుకుని పాలు వేసుకుని కొంచెం బూరుపల్లి బెల్లం వేసుకుని తీసుకుంటే బాగుంటుంది. మజ్జిగతో జలుబులు అయ్యి అంటారు కాబట్టి ఒక గ్లాస్కి ఏమో మజ్జిగ కలిపి ఒక గ్లాస్కి ఏమో బీట్రూట్ క్యారెట్ తురుము వేసాను. అలాగే బెల్లం ఒక 2 స్పూన్లు వేసుకున్నాను. పాలు ఎన్ని కావాలన్నీ వేసుకోవాలండి మనం. వేసి శుభ్రంగా కలిపి ఒక గిన్నెలోకి తీసేసుకోవచ్చు. అలాగే కొంచెం నాకు యాలకుల పొడి ఇష్టం, కొంచెం వేసుకున్నాను. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. రెడీగా ఎలాగా ఉందని వేసుకున్నాను. శుభ్రంగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని గరిటతో తిప్పేసి శుభ్రంగా ఒక గిన్నెలోకి తీసుకుందాము. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసాను. నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం. కొంచెం క్యారెట్ బీట్రూట్ తురుము కూడా పైన వేసుకున్నానండి. కొంచెం వేడిగా ఉంటుంది కదా, కొంచెం నెమ్మదిగా టేస్ట్ చూడాలి. మిగతా గ్లాసులోకి తీసాను కదండి, అందులో మజ్జిగ కలిపాను. మా వారు ఏ కాలమైనా మజ్జిగతోనే తీసుకుంటారు సోడిజావా. నేను మాత్రం బీట్రూట్ క్యారెట్ తురుము వేసుకుంటూ ఉంటాను అప్పుడప్పుడును. వేసవికాలం మజ్జిగతో తాగుతాను, వర్షాకాలం శీతాకాలం క్యారెట్ బీట్రూట్ వేసుకుంటాను. అంతేనండి, రెండు జ్యూసులు రెడీ అయిపోయినాయి ఒకేసారి.